హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము మా అమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్ళాము. అక్కడ మా అమ్మ, మా నాన్న, మా ఇల్లు అయితే చాలా బాగుంటుంది. మా వదిన అయితే నైవేద్యం తీసుకుంది. నవి నైవేద్యంగా వచ్చేసి బెల్లం అన్నము. బెల్లం అన్నం వచ్చేసి ఆ రోజు తలవాలు పడిన రోజు అయితే మనకి ఒడినించుతారు కదా, అదే రై అదే బియ్యంతోనే ఆ బెల్లం అన్నం చేస్తారు. అక్కడైతే అందరం గుడికి వెళ్తున్నాము. ఇంకా నైవేద్యంగా వచ్చేసి పాల ముద్దలు, నూల ముద్దలు, అన్నము, వంకాయ, టెంకాయ ఇవన్నీ తీసుకొని అయితే వెళ్తున్నాము. ఇంకా దేవుని దగ్గరికి అయితే వెళ్ళేసి పూజ అయితే చేసేసుకొని, ఇంకా దేవుని దగ్గరికి మనం తీసుకుపోయినవి ప్రసాదము అంతా పెట్టేసి అయితే మా అన్న మా వదిన అయితే అక్కడ ఇంకా పాలు పోస్తున్నారు. పాలు అయితే ఆవు పాలతోనైతేనే పాలు పోస్తారు చవితి రోజు అయితే. తొలి శ్రావణ మాసంలో ఫస్ట్ వచ్చే చవితి రోజే పాలు పోస్తారు. ఎందుకంటే ఆ రోజు కొత్తగా జ కొత్తగా పెళ్ళైన జంటలు మొత్తం ఆ రోజే పాలు పోయాలన్నమాట. మా సైడ్ అయితే అలానే చేస్తారు. అక్కడైతే మా తమ్ముడు మా తమ్ముడు భార్య కూడా పాలు పోస్తున్నారు. ఇద్దరు ఎందుకు ఒకటేసారి పోస్తున్నారంటే వాళ్ళకి ఒకటే సంవత్సరంలోనే పెళ్ళయింది కాబట్టి ఇద్దరు ఒకటేసారి పాలు పోస్తున్నారు అనమాట, మా అన్న మా తమ్ముడు వాళ్ళు. ఇంకా అక్కడైతే చాలా బాగా చేసుకున్నాం మేమైతే పూజ. ఇంకా పక్కనే ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంది. అక్కడ కూడా అయితే పూజ చేసేసుకొని ఇంకా దర్శనం అయితే చేసుకొని ఇంటికైతే ఇంకా వెళ్ళాము. చాలా బాగా అయితే.